Welcome to Y S M News. Nirmalagiri పుణ్యక్షేత్రం ఆర్సీఎం చర్చ్ డైరెక్టర్ మరియు ఫాదర్ జాన్ పీటర్ మరో కొత్త నాటకం. అడ్డంగా దొరికిపోయాక సంబంధం లేని వ్యక్తులు, ఇతర మత సభ్యులతో పలు దఫాలుగా వారికి అనుగుణంగా ఉన్న మీడియా సహాయంతో ప్రెస్ మీట్లు, ప్రింట్ మీడియాలో ప్రాణహాని ఉంది అని రివర్స్ డ్రామాలు. పోలీస్ స్టేషన్లో ఇచ్చిన కంప్లైంట్ వేరు, తీసుకున్న కంప్లైంట్ వేరు. తమని చంపుతామని బెదిరింపు కాల్స్ వస్తున్నాయంటూ అబద్ధాలు, సెంటిమెంట్లు. ఒక చర్చి ఫాదర్ని అంత కక్ష పెట్టుకుని చంపేంత కోపం ఎవరికుంటుంది? అసలు చంపుతారు అని బెదిరింపు కాల్స్ వచ్చింది నిజమే అయితే ఇన్నాళ్ళు ఫాదర్ ఏం చేసినట్టు? ఫేక్ మీడియా వాళ్ళు వచ్చారు అంటూ విష ప్రచారం చేస్తున్న father John Peter. John Peter భాగోతం బయటకొస్తున్న కొద్దీ రోజుకొక మలుపు, పూటకొక కొత్త కథ. ఫాదర్ జాన్ పీటర్ చేస్తే అబద్ధపు విష ప్రచారం నిజమైతే జూన్ నెల ఎనిమిది, తొమ్మిది, పది తారీఖుల్లో చర్చిలో ఉన్నటువంటి ప్రతి నిమిషం సీసీ ఫుటేజ్ని బహిర్గతం చేయాలి అని అంటున్న మీడియా ప్రతినిధులు. చూద్దాం, నిజమే గెలుస్తుంది అని సవాల్ చేస్తున్న మీడియా ప్రతినిధులు.